మేము ఢిల్లీకి వెళ్తున్నాం.
ఏ పని మీద వెళ్తున్నారంటే ఇంత మంచి ప్రత్యేక రైలుని పెట్టి
B C B C reservation forty two percent B C reservation కోసం కేంద్ర ప్రభుత్వాన్ని మెడలు వంచైనా సరే మేము BC రిజర్వేషన్ సాధించడం కోసం తెలంగాణ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు, సీఎం రేవంత్ రెడ్డి గారు, మరి మా మంత్రులు, బీసీ శాఖ మంత్రులు మా పొన్నం ప్రభాకర్ గారు, మా పిసిసి అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ గారు అందరం కలిసి మేము ఢిల్లీ జంతర్ మంతర్లో మరి పెద్ద ఎత్తున దేశవ్యాప్తంగా రాహుల్ గాంధీ గారు మరి రేపొద్దుట మొత్తం బీసీల పక్షాన బీసీ జనగణన కానివ్వండి, బీసీ రిజర్వేషన్ కానివ్వండి, ఫార్టీ టూ పర్సెంట్ సాధించడం కోసం మరి తెలంగాణ ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం మరి రాహుల్ గాంధీ గారి నేతృత్వంలో రాహుల్ గాంధీ గారు మరి జోడో భారత్ జోడో యాత్ర చేసిన సందర్భంలో ఆయన ఇచ్చిన మాట ప్రకారం ఆ మాటను పోషించుకునే నిమిత్తం ఇప్పుడు ఈ కార్యక్రమం జరుగుతూ ఉంది. మేము కూడా ప్రభుత్వం తరఫున మా మంత్రులు, మా ఎమ్మెల్యేలు, మా ఎమ్మెల్యే మా అశ్వారావుపేట కాన్స్టిట్యున్సీ ఎమ్మెల్యే గారు మరి జారీ ఆదినారాయణ గారు కూడా మమ్మల్ని అందరినీ ప్రోత్సహించి తీసుకుని మేమంతా కలిసి రేపు ఉదయం ఖచ్చితంగా మరి ఢిల్లీలో కార్యక్రమం చేయడానికి సన్నద్ధంగా వెళ్తా ఉన్నాం. ఒకవేళ కేంద్ర ప్రభుత్వం ఏదైతే ఉందో ఒకవేళ B C forty two percent B C రిజర్వేషన్కి సహకరించకపోతే కాంగ్రెస్ ప్రభుత్వం అయినా సరే ఆంధ్ర తెలంగాణ రాష్ట్రంలో స్థానిక సంస్థల్లో ఖచ్చితంగా పార్టీ పక్షానైనా ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ ఇవ్వటానికి కాంగ్రెస్ ప్రభుత్వం సిద్ధంగా ఉంది. అదేవిధంగా బీసీలంతా రాహుల్ గాంధీ గారి పక్షాన రేపు జరగబోయే మరి దేశవ్యాప్తంగా కూడా అన్ని రాష్ట్రాల్లో కూడా బీసీలు ఏకమై బీసీలు రాజు రాహుల్ గాంధీ గారి పక్షాన నిలబడదలుచుకున్నారు, కాంగ్రెస్ ప్రభుత్వాన్ని నెలకొల్పదలుచుకున్నారు, రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రికి చేయదలుచుకొని బీసీలు వాళ్ళంతా దేశవ్యాప్తంగా ఏకమవుతున్నారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాం.
జై కాంగ్రెస్.
జై జై కాంగ్రెస్.
ఇక్కడ మరి అక్కడి నుంచి కూడా మాట్లాడతారు మన దగ్గర.
ఓకేనా?